Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే రైస్ వండేసారండి, అలాగే చారు కూడా పెట్టుకున్నాను. కొంచెం కారం మిర్చి ఉంటుంది కదా, అంటే కార బూంది ఉందండి. ఆ కార బూందితో నేను కర్రీ అనేది ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. కార బూందీ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వంకాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక పెద్ద సైజు వంకాయ తీసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం జీలకర్ర నూరింది పేస్ట్ అయితే ఉందండి, అది కూడా పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా అయితే ఒక మూకుడు తీసుకుని ఒక 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వరకు అయితే చాలామంది పెళ్ళిళ్ళలో అది చిన్న చిన్న ఫంక్షన్లో ఇలాంటి రెసిపీస్ అయితే చేస్తూ ఉండేవారు. వంకాయ బూందీ కూర కానీ, వంకాయ జీడిపప్పు వేసి బూందీ వేసి కర్రీ కానీ ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉండేవారండి. ఈ మధ్యకాలంలో అయితే తగ్గింది. ఇలాంటి రెసిపీస్ చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి బూందీ ఉన్నప్పుడు ఇలాగ రెసిపీ అనేది చేసుకోవచ్చు. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను మరింత ముందుకు వెళ్ళగలుగుతున్నాను. చాలామంది మా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. అలాగే వంకాయ ముక్కలు వేసుకున్నానండి. అవి మగ్గడానికైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేదంటే సాల్ట్ అది ఒకసారి కూడా వేసుకోవచ్చు. మన కూరకు సరిపడగా కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. పోపు వేసేటప్పుడు బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా వండుకోవడం వల్ల ఏ కర్రీకైనా మూత పెట్టి మీరు మగ్గనిచ్చినట్లయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మనకు వచ్చేది వేసవకాలం కనుక కొంచెం రెసిపీస్ అయ్యి బాగా ఘాటున్నవి మాత్రం వండుకోకండి. సింపుల్ రెసిపీస్ని ట్రై చేయండి. వీలైనంత వరకు మజ్జిగ అలాంటివన్నీ కూడా తాగుతూ ఉండండి, హెల్తీగా ఉండండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడాను. పిల్లలు అది ఉన్నప్పుడు ఎండాకాలం కదండి, చాలామంది పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. బయటకు అది పంపకుండా వీలైనంత వరకు ఇంట్లోనే కొంచెం వాళ్ళకి మంచి గేమ్స్ కానీ, లేదంటే వాళ్ళకి హెల్తీగా ఉండే ఫుడ్ కానీ ఇలా పెడుతూ ఉండి వాళ్ళని చక్కగా వాళ్ళతో స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి అందరూ కూడా. ఇదిగోండి వెల్లుల్లి, జీలకర్ర, నేను అల్లం కలిపి ఆడుకున్న పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇది కొంచెమే వేసుకున్నాను. మన కర్రీకి ఎక్కువ ఘాటు ఉన్న బాగోదు, అలానే అసలు సువాసన భరితంగా ఉండే అల్లం వెల్లుల్లి లేకపోయినా బాగోదండి. కారం కూడా కూరకు సరిపడగా వేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ అనేది, కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కనుక జీలకర్రతో కలిపి అది కూడా చాలా సువాసనగా ఉండి చాలా టేస్ట్ బాగుంటుందండి. చాలా ఫంక్షన్లో ఇదివరకు అయితే ఇలాంటి రెసిపీస్ చేసేవారు. ఇప్పుడైతే మనకి ఇలాంటివి నడవడం లేదు, ఎందుకంటే మష్రూమ్ వచ్చింది, అలాగే పన్నీరు ఇలాంటివే ఎక్కువ చేస్తూ ఉంటున్నారు.
వీలైనంత వరకు ఇలాంటి రెసిపీస్ని మనం అప్పుడప్పుడు చేసుకోవచ్చండి. ఇంట్లో కూడా జీడిపప్పు కూడా వేసి ఉడికించుకున్నాను, దానివల్ల టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా మగ్గబెట్టుకోవడమే. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మూత పెట్టుకుంటే ఆయిల్ మనకు పైకి తేలే వరకు కూడా మన కర్రీని అనేది ఉడికించుకోవాలండి. కొంచెం ఆయిల్ బయటికి తేలిన తర్వాత మనకి వాటర్ లెవెల్ అనేది తగ్గుతుంది. అప్పుడు బూందీ అనేది వేసుకోవాలి. వేసుకుని కనుక మనం మగ్గబెట్టుకున్నట్లయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఈ కర్రీ అనేది. బూందీ కూర అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా సరే. ఈ బూందీ కర్రీకి అన్ని సంపాల్లో పడ్డాయండి. చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి ఇలాంటి రెసిపీస్ని. ఇదిగోండి, ధనియాల పొడి కూడా ఆడుకుని ఉంచుకున్నాను, అది కూడా కొంచెం వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. ధనియాల పొడి లైట్గా వేసుకుంటున్నాను నేను. ఈ కర్రీకి మరింత రుచినిస్తుంది ఈ ధనియాల పొడి వాడడం వల్ల. కొత్తిమీర కరివేపాకు ఉన్నవాళ్ళు కంపల్సరీ కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అయినా కంపల్సరీ వేసుకోండి. కూరకి మరింత రుచినిచ్చేది కరివేపాకు అండి, కంపల్సరీ వేసుకోవాలి. ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. ఆ మూత పెట్టుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా ఈ కర్రీకి పడుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. పొడి పొడిలాడుతూ ఉండాలండి ఇలాంటి రెసిపీస్ వండుకునేటప్పుడు. వంకాయ కానీ మనం వేసుకున్న బూందీ కానీ చక్కగా దేనికి దానికి డివైడ్ అయినట్లు పొడి పొడిలాడుతూ ఉన్నట్టుగా కనపడాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు కూడా బాగా మగ్గిపోయింది, ఉడికింది బాగాను. ఇలా వండేసుకోవడమే. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.